నిన్న మొన్న 2-3 రోజుల నుంచి రాచమల్లు రోజు ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. ప్రెస్ మీట్ అంటే ఆయనకు ఏం పని లేదు కాబట్టి రోజు ఏదో ఒక విపరీతమైన అంతులేని పబ్లిసిటీ యావ ఏదో ఒకటి ఊరికే లొల్లి కోసం చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. సరే, ఒక నిర్ణయం మంచి మార్కెట్కు నష్టం జరుగుతుంది, ఎగ్జిబిషన్ దానికి ఏదో కట్టలేదు అని చెప్పి నిరాహార దీక్ష చేస్తాను, దాని మీద పిటిషన్ వేసినారు, కోర్టుకు పోయినారు, కోర్టులో సమస్య దిగుతుంది, మళ్ళీ ఇది ఎందుకు? సరే, ప్రజా ప్రయోజనమే, మున్సిపాలిటీకి నష్టం కలిగించకూడదనే ఉద్దేశంతో ఒక సదుద్దేశమే అనుకో, ఆ ఉద్దేశంతో నువ్వు ధర్నా చేస్తానన్నావు, లేకపోతే కట్టించాలని ఒత్తిడి అధికారుల మీద ఒత్తిడి చేస్తూ ఉన్నావు. సరే, ఇప్పుడు ఎగ్జిబిషన్ ఆక్షన్ వేసినప్పుడు ఆక్షన్ వేసినంత కట్టాల్సిందే. ఎవరైనా మున్సిపాలిటీకి నష్టం చేయాలని చెప్పి మేము ఎవరం కోరుకోవడంలే. అయితే గత 10 సంవత్సరాల నుంచి ఈ రికార్డు తీసాం. గత 10 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు, 25 లక్షలు పెండింగ్ ఉంటానే ఉన్నాయి. నీ ఎంతో అవసరం లేదు, నీ పీరియడ్లోకి పోదాం. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా, నువ్వు ఎమ్మెల్యే అయిపోయినప్పటి నుంచి 2019లో మీ పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి కూడా 2019లో 8 లక్షల రూపాయలు, 21లో 20లో కోవిడ్ దీంట్లో ఆపేసినారు, లేదు, 21లో 7 లక్షల రూపాయలు, 22లో 32 లక్షల రూపాయలు, 23లో 6 లక్షల రూపాయలు పెండింగ్ ఉంది. వీటిని ఎప్పుడు ఎందుకు మాట్లాడలే? ఎందుకు వాటి మీద కట్టించాలని ఆ రోజు నువ్వు ప్రయత్నంలో అధికార పార్టీలో ఉండి నీకు చెడ్డ పేరు తెచ్చుకుంటే వస్తా నీకు తెల్దా? కౌన్సిల్ మీదే, ఎమ్మెల్యే నువ్వే.
కూరగాయల మార్కెట్ కూడా 30 లక్షలు బాకీ ఉంది.
కూరగాయల మార్కెట్ కూడా బాకీ ఉంది. కూరగాయల మార్కెట్కి ఆక్షన్ వేసినారంటే ఈ సంవత్సరం కూడా ఆక్షన్ వేస్తే అధికంగా వేసిన వాళ్ళకు టెండర్లు పోకూడదని చెప్పి వాళ్ళకి అబ్జెక్షన్ చెప్పినారు మా కౌన్సిల్లో. తక్కువ వేసిన వాళ్ళతో వేయాలని. ఇదేం పద్ధతి? దాంట్లో కూడా అది కూడా మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేదే కదా. ఒక పక్క మళ్ళా క్రికెట్ బెట్టింగ్ల గురించి మాట్లాడుతుంది. క్రికెట్ బెట్టింగ్లో దొరికిన వాళ్ళు ఎవరు అన్నారు? వీరశంకర్ ఎవరోడు? లింగాపురము, వైసీపీ కార్యకర్త, వైసీపీ లీడర్ అతను. కృష్ణారెడ్డి ఎవరితను? కృష్ణారెడ్డి రుచులు రెస్టారెంట్ వాడు, మీ వైసీపీ కార్యకర్త. మేరువా హరి బంగారెడ్డి డ్రైవర్, మీ బామర్ది డ్రైవరు. దొరికిన వాళ్ళు. రవితేజ దురసానపల్లెవాడు, మీవాడే. చెన్నా కృష్ణ నరేంద్ర, సుధీర్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ మీ వాళ్ళే కదా. వీడు యాప్ను ఆన్లైన్లో పెట్టి చేసేంత కెపాసిటీ ఉందే వీరికి వెనకాల ఆపు లేకపోతే? ఇది నేను అనుకుంటున్నా, ఇది కేవలం బంగారెడ్డి బినామీ మాత్రమే. ఇతను అసలు దీంట్లో ఇంకా తవ్వితే అసలోడు బంగారెడ్డి వస్తాడు, ఇంకా గురునాథ్ రెడ్డి అనేటోడు ఉన్నాడు, గురునాథ్ రెడ్డి అనేటోనికి కూడా సంబంధం ఉంది అని చెప్పి ఆధారాలు కూడా ఆల్రెడీ ఇప్పటికే పోలీసుల దగ్గర ఉన్నాయని చెప్పి మాకున్న సమాచారం. వీళ్ళు దొరికితే నువ్వు మన మునివరని ఎందుకు పట్టుకురావు అని మాట్లాడినావు, ఎందుకు విడిచిపెట్టినారు అని. మునివర దొరసానిపల్లిలో ఒక కుటుంబ పరిశ్రమ మాదిరి రెగ్యులర్గా నడిచిపోయినది. మీ ఆధ్వర్యంలో బాగానే ఇప్పుడు కంటిన్యూస్గా జరిపినారు. అయితే ఇప్పుడు వాళ్లకు అక్కడ జరగడం లేదు కాబట్టి పేకాట బెంగళూరుకు పోయి పేకాట ఆడుకుంటున్నారు. సరే, అది మన తర్వాత ఎస్పీ గారికి నివేదించినారు. ఎస్పీ గారు ఇతనికి ఏమన్నా సంబంధం ఉంటే సెల్ ఫోన్లు అంతా ట్రాక్ చేయమని చెప్పి సెల్ ఫోన్ అన్ని రికార్డు తీసినారు. సెల్ ఫోన్ అన్ని రికార్డు తీసిన తర్వాత మునివరకు అనేది ఏ సంబంధం లేదు, ఇతనికి ఏమి ఇప్పుడు లేదు ప్రజెంట్ సంబంధాలని ఇక్కడి నుంచి పోలీసుల విచారించినారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అతను ఏం చేయడం లేదని చెప్పి అతని వాళ్ళ పోలీసులకు సమాచారం అందించినారు ఎస్పీ గారికి. సరే, అట్టయితే అతను వదిలేసేయమని చెప్పినారు. ఇదే విషయం వచ్చి నీ దగ్గర వచ్చి కూర్చొని అడిగినప్పుడు, ఏ మునివర నువ్వు తప్పుడు పనులు చేస్తున్నావు, మళ్ళా తప్పుడు పనులు చేసింది కాక నన్ను వచ్చి అడుగుతున్నావు, నువ్వు ఒక్క మాట ఎందుకు మాట్లాడలేకపోయినావు? నీ దగ్గర అంత నిజాయితీగా నువ్వు ఎంత కన్ఫర్మ్గా తెలిసింటే ఒక్క మాట ఏమో పన్నా పోన్నా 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 అంటున్నారు. ఎంతో చుట్టుకోబెట్టావు, ఇప్పుడు నీ పక్కనే అంతమంది బలగా ఉండారు. నువ్వు ఒకవేళ కొట్టద్దు, హింసను ప్రేరేపించము, పద్మశాల మీద చెడ్డ పేరు వస్తుంది, ఇవన్నీ మాట్లాడినావు. నిన్ను అవన్నీ చేయమనడంలే, నువ్వు తప్పుడు పని చేసినట్టుని నువ్వు మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఈ పని నువ్వు నా గురించి అడుగుతావా అని మాత్రం నువ్వు ఎందుకు అడగలే? తర్వాత మాట్లాడదాం పో, ఇంటికాడికి రాపో 5 గంటలకు అని మాట్లాడినావు. మాకు అది వినపడతా ఉంది, మాకు సెల్ ఫోన్ రికార్డింగ్లో. నిజమే కదా, మీరు కూడా వింటారు కదా అందరూ. ఆ మాట ఎందుకు అడగలేకపోయినావు? ఎందుకంటే నాకు తెలిసి ఒక ఉద్యోగానికి తెచ్చిన దానికోసం ఇచ్చిన వాడికి డబ్బు ఇచ్చినారు ఒకసారి. వానికి ఇచ్చేవాడు పాపం ఇంజనీరింగ్ ఎంబీఏనో చదువుకునేటోడు ఏ సబ్ స్టేషన్లో. వానికి ఉద్యోగం రాలే, తిరిగి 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 నేను పిలిచకపోయిన నీతో ఇప్పించిన వాడిని అడిగినాడు. వాడు పిలుచుకొచ్చి నీ కాడికి నిన్ను దగ్గరికి వచ్చి అడుగుతున్నారు. అడిగి అడిగి చాలా రోజులు అడిగితే ఏమయ్యేది అంటే, నువ్వు బేల్దారి పని చేసుకోకపోయి నేను చెప్ప మేస్త్రికి చెప్తాను అని చెప్పినావు. బేల్దారి చేసుకునేదానికి నీ దగ్గర లెక్కించి ఇంకొకరి దగ్గర చేసుకోవాలనా? వాడు ఊరేసుకుని చచ్చిపోయినాడు, అమృతానగర్లో ఉంటాడు. కావాలంటే రికార్డు బయట పెడదాం, నిజమో కాదో తేల్చుకోండి. అది అట్లాంటి ఇటు ఎవడు నీ దగ్గర రాకుండా బయటపడకుండా ఆత్మహత్య చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. ఆత్మహత్య చేసుకునే వాళ్ళు వచ్చి బయట పడకుండా ఉండేటోళ్ళు ఎవడో ఒకడో ఇద్దరు ఎవరో వచ్చి నిన్ను నిలదీసి అడిగేటోళ్ళు ఉన్నారు. అడిగినప్పుడు నన్ను కరెక్ట్ సమాధానం చెప్పాలి కదా. అప్పుడు కూడా చెప్పలేక చేతులు ఎత్తేసి మళ్ళీ ఈరోజు మళ్ళీ కొత్త ప్రచారం చేసిన అంట పొద్దున కొంతమంది అనధికారికంగా మునివర మళ్ళీ చీకట్లు వచ్చి నాతో మాట్లాడినాడు అని, తెల్లారుజాము వచ్చి మా ఇంటికి వచ్చి మాట్లాడినాడని. మాట్లాడి మీ ఊరోళ్ళు కదా, మాట్లాడింటే మాట్లాడి తప్పేం ఉండదు. దానికి మళ్ళీ పైగా ఏంటంటే ఇక్కడ జరిగేది ఈ బెట్టింగ్స్కు, ఈ జూదాలకు, వీటన్నిటికీ కొండారెడ్డికి వరదరాజులరెడ్డికి సంబంధం అంటగట్టేది ప్రయత్నం. అందరూ నీ మాదిరి అంటే కొండకు నువ్వు కూడా గతంలో మా దగ్గర పనిచేసిన, వరదారెడ్డి దగ్గర పనిచేసినవే కదా, కొండారెడ్డితో స్నేహం కూడా చేసినావు కదా, తెలియదా నీకు? నేను రాచమల్లు అనేటోడు అబద్ధమే చెప్పడు అని ఒక మాట అంటివి. మళ్ళీ నిన్న సాయంత్రం ఇది మేము వచ్చిపోయిన తర్వాత సర్ది చెప్పుకునే కార్యక్రమాన్ని ఒక ప్రెస్ మీట్ పెట్టి, నేను రాచమల్లు అనేటోడు అబద్ధమే చెప్పడు అని ఒక మాట అంటివి. మళ్ళీ నిన్న సాయంత్రం ఇది మేము వచ్చిపోయిన తర్వాత సర్ది చెప్పుకునే కార్యక్రమాన్ని ఒక ప్రెస్ మీట్ పెట్టి, మళ్ళీ అదే ప్రెస్ మీట్లో రాజకీయంలో ఉన్నాక విమర్శలు, కొన్ని విమర్శలు, కొన్ని అబద్ధాలు చెప్పకుండా ఉంటామా అని అన్నాడు. జోలికి పోదలుచుకోలే నేను. అదేంటంటే సారా వ్యాపారం జోలికి కానీ, జూదం కానీ, మాంసం వ్యాపారం కానీ ఈ మూడు చేయను. నా పిల్లలకు బిస్కెట్ తినిపించను, నా పిల్లానికి మల్లెపూలు తెచ్చుకోను. అంటే ఈ రెండు ఖర్చులని కాదు. ఎందుకు చెప్తానంటే వీటితో నా కడుపు నింపుకోను, నేను భోగాలు అనుభవించను, ఇట్లాంటి ఆదాయం నాకు వద్దు. బ్రతికినన్నాళ్ళు ఇట్లే ఉంట మన నిజాయితీగా బతుకుతాం తప్ప ఇట్లాంటి ఆదాయాల జోలికైతే మేము పోము. ముఖ్యంగా జూదము, సారా, మాంసం ఈ వ్యాపారాల జోలికి పోము. ఎందుకు? ఒకవేళ నాకు అట్లాంటి పరిస్థితి ఇబ్బందికరమైతే ఇప్పుడు రాజకీయాల్లో ఉండబట్టి ఇదో ఇట్లా అంటున్నారు, రాజకీయాల్లోనే కాదు నీ భూమి మీదనే ఉండను. అట్లాంటి ఆదాయంతో బతకాల్సిన పరిస్థితి నాకు వస్తే, నీకు కళ నిజమైతే, నీ పగటి కళ ఒకవేళ పొరపాటున నిజమైతే ఈ పొద్దు కాదు ఆ పొద్దునే విచారణ చేసుకో. కొండారెడ్డికి కానీ, వరదారెడ్డికి కానీ, జూదంలోనూ కానీ, లేకపోతే బెట్టింగ్స్లో కానీ ఏ పొద్దుైనా ఏలేం పెట్టిన ఉందా, లేకపోతే ఆదాయం తిన్నారా అని. నందం సుబ్బయ్యని చంపినారు. నందం సుబ్బయ్యని చంపింది ఎవరే? బంగారెడ్డి చంపి కొట్టింటేనే చచ్చిపోయింది. మరి బంగారెడ్డి మీద కేసు ఎందుకు పెట్టలే? మీరు అధికారం పోనీ ఇప్పుడు ఛాలెంజ్ చేస్తావా? నువ్వు అడుగు ఒకసారి, నువ్వు బంగారెడ్డి మాకు సిబిసిఐడి ఎంక్వైరీ చేయమని చెప్పి తెలుస్తుంది మీ కథ. సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తాం. బంగారెడ్డికి నీ మీద నీకు సంబంధాలు ఉన్నదే, నందం సుబ్బయ్య హత్య కేసులో ఉందో లేదో ఎంక్వైరీ చేయిస్తాం. మా శక్తి రక్తం నీ రెండా నీ చేతులతోనే రక్తం, మీ ఇంట్లో మీ బావమరిదికి నీకు శక్తి రక్తం అంటింది. ఆ చంపింది నువ్వు పద్మశాలలోనే బీసీలనే. మళ్ళీ బీసీల గురించి, పద్మశాల గురించి, లేకపోతే రక్తం గురించి మాట్లాడుతున్నావు. దాన్ని లోతుగా పరిశీలన చేసి ఇక్కడి నుంచి గోవాకు తీసుకుపోయే క్యాష్ను ఎవరు నిర్వహిస్తున్నారు, దానికి బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు, ఒకవేళ దీనికి అధికార పార్టీ రంగులు ఎవరన్నా వేసుకొని దుప్పటి కప్పుకొని దొంగ వాళ్ళు ఉంటారు కొంతమంది, ఆ పక్క ఓట్లేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అని అట్లా చెప్పుకునేటోళ్ళు ఎవరున్నా ఉంటే అట్టటోళ్ళను కూడా నిగ్గు తేల్చి వాళ్ళను కూడా బయటకు తీసి, ఎందుకంటే తోక పట్టుకుంటే మొత్తం వస్తుంది, ఆ వెనకలు ఉండేటోళ్ళను మొత్తం తేల్చి దాన్ని పరిశీలన చేసి దాన్ని కూడా అదుపు చేయాలని చెప్పి పోలీస్ అధికారులకు నివేదిస్తా ఉన్నాం.